హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు బ్లౌజే, అంటే ముప్పై ఆరు ముప్పై ఏడు సైజు అనమాట. దీనికోసం వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకుని తడిపి ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. మన మెథడ్లో బ్లౌజులు కటింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటానండి నేనైతేని. తర్వాత బ్యాక్ పార్ట్ అనమాట, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్. అంతేగాని ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఫస్ట్ కట్ చేయకూడదు. వీళ్ళు కొంచెం హ్యాండ్ హైట్ కూడా పెంచమన్నారు. దీనికోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఒక పావు ఇంచు ఖర్చులోకి పోయింది, ఇంకొక పావు ఇంచ్ అయితే ఉంటుంది కదా. సో కింద ఎంతైతే ఖర్చులు పెట్టానో ఆ ఖర్చులు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే ఎనిమిది నం ఎనిమిదో నెంబర్ మాట, అంటే ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిదో ఎనిమిదో నెంబర్ తోటి ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావుతో అలాగ వస్తే ఆర్మ్ లూజ్ అనేది చంక డౌన్ మూడు పావు తీసుకోవాలండి. మూడు పావు తీసేసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, మూడు పావు తీసుకుని ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ వేసేసాను. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ, అంతే. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ ఒక లైన్ అయితే తీసేసుకోండి ఇలాగా స్ట్రేట్గా ఒక లైను. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్ కాబట్టి పావుతక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా చేసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి ఇలా నీట్గా. లోతు కట్ చేసుకుంటే టూ లేయర్స్కి మాత్రమే లోతు కట్ చేసుకోవాలి, మిగతా వాటిని కట్ చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి కదా, అందుకుని. అయిపోయింది చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. సైడ్కి నాకు అతుకులు పడతాయండి, ఇక్కడే కట్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ దగ్గర ఇంకో ఈ పీస్ ఇలా ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైటు తర్వాత ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కూడా వచ్చేస్తుందండి మనకి ఈజీగా. ఇప్పుడు వచ్చేసి మనం ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. పైగా వీళ్ళకి ఏంటంటే బాడీ ఎక్కువ, ఆర్మ్ లూజ్ తక్కువ అలా ఏమి లేదనమాట. అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో కాబట్టి ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మన మెథడ్లో ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, అంటే ఎనిమిది ఇంచులకి ఒక వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన షోల్డర్స్ జాయింట్కి ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ అయితే చేసేయండి. ఇలాగా కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను ఇలాగా. తర్వాత నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే ఇవ్వాలి. ఇలాగా కింద తొమ్మిది తొమ్మిది ఇంచులు ఇచ్చాం కదా చెస్ట్, పైన కూడా అంతే ఇవ్వండి. నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు అండి, రెండు పావు. చెస్ట్ మార్కింగ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, కింద అంతే ఇచ్చాం కదా. ఇప్పుడు ఒక బాక్స్ లాగా అయితే రెడీ చేసేసుకోండి. మొత్తం కూడా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోవాలి ఇలాగా స్ట్రేట్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుంది. అయిపోయింది. కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను, పైన రెండు పావు కదా, కింద మూడు ఇంచులు తీసుకుంటే నెక్ రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా తీసేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసేయండి. ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. చిన్న సైజు షోల్డరు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత తీసేసుకోండి ఖర్చులతో కలిపి. నెక్ దగ్గర రెండు పావు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇచ్చాను కదా, ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ నాకు ఐదున్నర వచ్చిందండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటాను, సరిపోతుంది. ఇలాగే ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఎల్ షేప్ లాగా ఇచ్చేసేయాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు వేసి పెట్టుకుని కరువు స్కేల్స్ నీట్గా కరువు తిప్పుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర ఎంత కావాలో ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎనిమిది ఇంచులు అయితే రావాలి. నాకు రాలేదు, అంటే కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు, అందుకనే నాకు ఆరు ఇంచులు అనేది ఎక్కువైపోయింది అనమాట. నేను పాతకు ఆరు ఇంచులు తీసుకున్నాను. మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మళ్ళీ కరువు తిప్పిన గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. అసలు నేను చెస్ట్ కరెక్ట్గా ఇచ్చాను లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. అలా మ్యాచ్ కాకపోతే అన్ని రకాలుగా చెక్ చేసుకోవాలన్నమాట. అయిపోయింది. ఫుల్ షోల్డర్ ఏమో ఐదున్నర, ఇక్కడ కూడా ఐదున్నర వచ్చిందో లేదో చెక్ చేసుకుని ఒకసారి ఇప్పుడు నీట్గా పాతకు ఆరు ఇంచులు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది అనమాట. ఓకేనా? పాతకు ఆరు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోయింది. కరెక్ట్గా ఎనిమిదో నెంబర్ కదా, అది ఎనిమిది పావు ఎనిమిది ముప్పావు అలా వచ్చి ఉంటే ఆరో నెంబర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ కూడా కరెక్ట్గానే ఉంది. నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. నడుము లూజ్ అనేది ఎక్కడ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు అయితే కొలుచుకోవాలి. ముప్పై ఒకటిన్నర ముప్పై ఒకటిన్నర నాలుగో భాగం వచ్చేసి పాతకు ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచుకి అయితే పాతకు తొమ్మిది ఇంచులు. పాతకు తొమ్మిది ఇంచులు ఒక మార్కింగ్ వేశాను, సగానికి ఒక మార్కింగ్ వేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. అంతే, సరిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే పర్ఫెక్ట్ మార్కింగ్ ఉంది, అంతా కూడా కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. సో కాబట్టి ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి front part cutting. Front part కోసం కోరాస్ నా వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి. మోస్ట్లీ అందరికీ క్రాస్ కటింగే ఉంటుందండి, ఎవరో ఒకరికి తప్ప. ఇదిగోండి ఎలా సాగుతుందో చూసారా, అది క్రాస్ కటింగ్ అనమాట. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోవాలి. అంతా కూడా అంతే. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. హైట్ దగ్గర కూడా, వీపు పాటు దగ్గర కూడా అంతా కూడా కరెక్ట్గా తీసేసుకోండి. ఆ ఫోల్డింగ్ వైపుకి, ఈ ఫోల్డింగ్ వైపు కూడా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా, అంతే. చూడండి, ఇక్కడ ప్రెస్ చేయండి వీలర్ తోటి. ప్రెస్ చేస్తే మనకి ప్రెస్ అవుతుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మీరు ఎంతైతే కుడతారో అంత ఖర్చు వదిలేసుకోండి. ఒక్కొక్కరు ఎక్కువ పెడతారు, ఒక్కొక్కరు తక్కువ పెడతారు. ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని ఫ్లోర్ మీద పెట్టేసుకుని ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి హైట్ ఎంత ఉంది, ఖర్చులతో కలిపి పన్నెండు ఇంచులు వచ్చింది. అంటే కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకని ఖర్చులతో కలిపి పన్నెండు ఇంచులు అయితే వచ్చింది. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసాను. ఇలాగా లైన్ వేసిన తర్వాత నెక్ డీప్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉక్సు పెట్టేయాలండి. ఉక్సు పెట్టేసుకుని ఇది వి షేప్ వచ్చింది చూసారా, వాళ్ళ బ్లౌజ్ ఇది మంది కాదు. చూడండి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ కూడా ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది చూసారా. మనం కరెక్ట్గానే తీసుకున్నాం. కానీ ఇక్కడ కరెక్ట్గా తీసు అంటే మీరు ఇక్కడ చూసుకోకూడదు అనమాట, సాగే కొద్దీ సాగుతుంది. అందుకని మీకు ఏంటంటే తొమ్మిది రావచ్చు, తొమ్మిదిన్నర రావచ్చు, సాగే కొద్దీ సాగుతుంది కాబట్టి అక్కడ తీసుకోకూడదు. నెక్ డీప్ నాకు పావు తక్కువ ఏడించులు వచ్చింది. నేను ఏడించులు తీసేసుకుంటాను, అంటే ఏడించుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటాను. ఎందుకంటే నేను మన మెథడ్లో బ్లౌజులు కటింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మీరు ఇది బాగా ఫాలో అవ్వాలి. షోల్డర్ దగ్గర లైట్గా స్లోప్ ఇస్తాను కదా, ఆ స్లోప్ కోసమే నేను ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను నార్మల్ నెక్ డీప్ కన్నా. అలా తీసుకుంటాం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తక్కువ అవ్వదు. అలా క్రాస్గా స్టిచ్ చేయడం వల్ల భుజం దగ్గర ఉబ్బెత్తుగా కూడా రాదనమాట. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేయండి ఒక పావు ఇంచ్ అంతా, నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ ఉంది కదా లైన్, అక్కడ నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తీసుకోవాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి, అంతే. అంతా కరెక్ట్గా వచ్చేస్తుంది ఖర్చులతో కలిపి అంతా కూడా. మన వైపు నుంచి ఇలాగా మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. కింద మనం ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్లో ఒక మార్కింగ్, ఈ రెండిట్లో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి. ఎంత ఎక్కువ వస్తే అంత క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి, ఎందుకంటే షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే బాగోదన్నమాట. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ అంతే, ఇలాగ షేప్ ఇచ్చేసాను సరిపోతుంది.
అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇద్దాం, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేద్దాము, ఇక్కడ కూడా చిన్న టక్ ఇద్దాం. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనకి ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ ఈ మూడు అయిపోయినాయి. లాస్ట్లో వచ్చేసి మనం shape belt shape belt cut చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి పైకి వదిలేయాలి. పావించి పైకి వదిలేస్తే నాకు ఎంత వచ్చిందంటే రెండున్నర ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది రెండున్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఓకేనా? రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మన మెథడ్లో బ్లౌజులు కట్ చేయాలనుకుంటే మాత్రం మీకు ఈ పీస్ అనేది ఉంటుంది. ఇలాగా కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి. వెనకాల వీపు పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. పొడుగు పొడుగు పదిన్నర ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు. ఇలా నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో టేప్ తోటి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి టేప్ని. ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకు మార్కింగ్ వేసేసేయండి. షేప్ దగ్గర పాత ఒక మూడు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనకి ఇంకొక క్లాత్ అయితే మిగులుతుందండి. ఇంకో ఈ షేప్ ఉన్న క్లాత్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇంకొక లేయర్ అయితే తీసుకోవాలన్నమాట. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసామనుకోండి ఇలాంటి పీసులు అనేవి ఉంటాయండి. ఈజీగా తక్కువ క్లాత్తో అయిపోతుంది అనమాట. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఎలా కట్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని? నాకు హ్యాండ్ దగ్గర కట్ వర్క్ వచ్చింది. సో కట్ వర్క్ అయితే తీసేసుకోండి. అలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా స్ట్రేట్గా కట్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ కానీ ఏమైనా సరే కొంచెం డిజైన్ వచ్చిందన్నమాట. అందుకని నేను స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టే పెట్టుకుని కట్ చేస్తున్నాను.
ఇలా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేలాగా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసేసుకోండి. మీ వీలుని బట్టి ఎటైతే క్రాస్గా వస్తుందో పర్ఫెక్ట్గా చూసుకోండి. ఎందుకంటే నాకు ఇక్కడ కొన్ని స్టాండింగ్ లైన్లో వచ్చినాయి కదా, నేను ఆ డిజైన్ అనేది చూసుకుంటున్నాను అనమాట. షేప్ బెల్ట్కి ఈజీగా ఉంది క్లాత్ అనేది. వెనకాల డోరీస్ పెట్టమన్నది, ఈ క్లాత్తో డోరీస్ రావు, ఏదైనా ప్లెయిన్ క్లాత్ తీసుకుని డోరీస్ పెడతాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ అంతేనండి. గమ్ము పెట్టి ఏం జాయిన్ చేయాల్సిన అవసరం లేదు ఇవి, ఎందుకంటే నెట్ క్లాత్ కదా, గమ్ పెట్టినా కూడా అంత పెద్దగా యూజ్ ఉండదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.